ఒక ఈ ఏదైతే ఉన్నదో, ఈ మూసీ నది ప్రక్షాళన ఏదైతే ఉన్నదో నిజంగానే ముందస్తు ప్రణాళికలతోటి అక్కడ ఉన్నటువంటి ఒక జనాలకు ఒక మూడు నెలల ముందా ఆరు నెలల ముందా వాళ్లకు నోటీసులు ఇచ్చి వాళ్లకు సంజాయించి మర్యాద పూర్వకంగా ఇక్కడ నుండి ఇక్కడి వరకు ఖచ్చితంగా ఎవ్వరి ఇండ్లున్నా తీసేస్తాము అని చెప్పేసేసి వీళ్ళు స్టోన్ కానీ ఒక ఐడెంటిఫై కానీ చేసేసి అద్దులు ఏర్పరచాల్సినటువంటి ఒక అవసరం ఉన్నది. ఈ అద్దులు ఏర్పరిచిన తర్వాత అక్కడ ఎంత పెద్దోళ్ళున్నా ఎంత చిన్నోళ్ళున్నా సామాన్య ప్రజలున్నా వాళ్ళకి తీసేయాల్సినటువంటి ఒక అవసరం ఈ ప్రభుత్వం మీద ఉన్నది. అది ఇంకా పది సంవత్సరాలకైనా ఇరవై సంవత్సరాలకైనా యాభై సంవత్సరాలకైనా ఖచ్చితంగా తొలగించాలి. తొలగించకపోతే మన ప్రజలను మనమే సంపుకున్నోళ్ళమవుతాము. రాత్రి రాత్రి మూసీ నది మునిగిపోతే గతంలో ఉన్నటువంటి ఒక పరిస్థితులప్పుడు గప్పుడెప్పుడో చనిపోయినటువంటి ఒక చరిత్ర ఈ హైదరాబాద్కు ఉన్నది. ఈ రోజు నిజంగానే మూసీ నది గిట్ట వచ్చినట్టయితే ఈరోజు పది లక్షల పైచిలకు మంది కొట్టుకుపోయి చనిపోయేటటువంటి ఒక ప్రమాదం ఉన్నది. కావున ప్రజలను కాపాడుకోవడం ఇదొక్క భాగం అయితే, కానీ కాంగ్రెస్ అంటేనే విచిత్రమైనటువంటి ఒక ఆలోచనలు చేస్తుంది. కాంగ్రెస్ అంటేనే కొన్ని మతాలకు అనుకూలమైన ఒక మత కళలు సృష్టించడానికి ఆస్కారం ఉండేటటువంటి ఒక పరిస్థితులు ఉంటాయి. ఎందుకంటే అరే హిందువులు ఎంత జాగ్రత్తగా జరుపుకునేటటువంటి ఒక పండగ అండి బతుకమ్మ పండుగ, దసరా పండుగ ఉన్నదండి.
అంటే మీరు మీరు దీన్ని మీరు దీన్ని రిలీజియన్ సైడ్ తీయకండి టాపిక్.
ఈ
ఇక్కడ అట్లాంటి ప్రస్తావన అయితే నాకు ఇక్కడ కనిపించలేదు.
నేను నేనేమంటున్నా నేనేమంటున్నా నేను భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా నేనేమంటున్నా, ఇది హిందువులకు సంబంధించినటువంటి ఒక జాతికి సంబంధించినటువంటి ఒక పండగ. ఈ కాంగ్రెస్ పార్టీ పుట్టక ముందుకో అంతకు ముందు నుంచో కాదు, వేల సంవత్సరాల నుండి పండగలు జరుపుకుంటున్నారు ఈ దేశ ప్రజలు. దాంట్లో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక ఒక జాతి ప్రజలు. ఆ జాతి ప్రజలను ఈ రోజు నువ్వు పండగను పక్కకు పెట్టి రాత్రి రాత్రి కట్టు బట్టలతోటి నువ్వు ఇంట్లో నుండి గెంటేసి ఇండ్లు కూలగొట్టినట్టయితే పసి పిల్లలను తీసుకొని ఎక్కడ పోతారండి మీరు? దీంట్లో ఏమైనా అర్థం ఉందా? ప్రభుత్వానికి ఏమైనా చిత్తశుద్ధి ఉందా? సోయి ఉన్నదా? కనీసం హైకోర్టు హైకోర్టు నిజంగా ఈ రోజు ముట్టికాయలు వేస్తే గిట్ట దాని మీద రెస్పాండ్ కానటువంటి ఒక స్థితిలో ఈ ప్రభుత్వం ఉన్నదండి. ఇది ఎక్కడి దౌర్జన్యం చెప్పండి మీరు. నేను ఏమడుగుతున్నా అంటే నిజంగా గిట్ట మీరు చెయ్యండి, మేము కాదనట్లేదు. మూసి ప్రక్షాళన చేయండి, మీరు లక్ష కోట్లు ఖర్చు పెట్టండి, మీరు రాబాటో ఎవరో ఉన్నట్టున్నారు కదా, రాహుల్ గాంధీ వాళ్ళ భావనో బొమ్మర్దో ఆయన కాంటాక్ట్ ఇవ్వండి, మీరు దోసి పెట్టండి. ఈ రాష్ట్రంలో ఏదైతే దోసి పెట్టండి, వాళ్ళ దేశంలో రెండు మూడు రాష్ట్రాలే ఉన్నాయి కావున ఇక్కడికి వెళ్ళి ఢిల్లీకి పోవాల్సినటువంటి ఒక నిధులు పోతూనే ఉంటాయి. మీరు ఏదన్నా దోసి పెట్టండి, మాకు సంబంధం లేదు. అని ప్రజలను ఇబ్బంది పెట్టేటటువంటి ఒక పని ఎట్టి పరిస్థితిలో చేయొద్దు అని చెప్తున్నాను. నిజమైనటువంటి ఒక ఐడెంటిఫై చేయండి, సర్వే చేయండి, నోటీసులు ఇవ్వండి, వాళ్ళను ఖాళీ చేపియండి.
ఇప్పటికే అంటే ఆరు గ్యారెంటీల అమలుకే ఆరు గ్యారెంటీల అమలుకే బడ్జెట్ చాలా బడ్జెట్ సరిపోవడం లేదు నందారెడ్డి గారు. ఆరు గ్యారెంటీల అమలుకే బడ్జెట్ కోసం ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి. రైతు రుణమాఫీ చెప్పిన బడ్జెట్ వేరు, ఇచ్చిన బడ్జెట్ వేరు, ఇంకా నడుస్తుంది. రైతు భరోసా ఇంకా నడుస్తుంది. ఇట్లా నేపథ్యంలో మీరు ఇక్కడనే బడ్జెట్ లోపం జరుగుతుంటే ఇంకా ఢిల్లీ దాకా ఎక్కడ పోయే పరిస్థితి ఉంటుంది అనుకుంటున్నారు?
నేనేమంటున్నా, ఇంత ఆగమేఘాల మీద మూసీ ప్రక్షాళన ప్రాజెక్ట్ ఎందుకు వచ్చిందండి?
ఇన్ గతంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాన్ని పాలించలేదా?
వరదలు వచ్చినాయి కాబట్టి వచ్చింది,
గతంలో ఈ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఈ మూసీ నదిలో కబ్జాలు పెట్టి ఇల్లు కట్టలేరా?
వరదలు వచ్చినాయి కాబట్టి వచ్చిందండి, వరదలు వచ్చినాయి కాబట్టి చర్చకు వస్తుంది.
ఈ పది సంవత్సరాలనే కట్టినారా?
ఎప్పుడు వచ్చినాయి వరదలు
నలభై సంవత్సరాల నుంచి కట్టినటువంటి ఒక ఇల్లు ఇలా నువ్వు తీసేస్తున్నావు కదా, అంటే దాని అర్థం ఏంది?
నిన్న నిన్న మొన్న వచ్చినాయని వానలు కావా, వరదలు కావా?
మీరు కట్టుకోండి,
చెప్తా నేను, మీరు మధ్యలో మాట్లాడుకుంటే
ఇప్పుడు పదే పదేళ్ళల్లో మీ ప్రభుత్వంలో వరదలు వచ్చి మునిగిపోతే ఇంటికి ఐదు వేలు పదివేలు తీసుకొచ్చి ఇయ్యలేదా?
కట్టుకున్న తర్వాత మళ్ళా మేము కూలగొడతాము, మీకు డబల్ బెడ్రూమ్లు ఇస్తాము. అంటే దీని అర్థం ఏంది? ముందస్తు ప్రణాళికలు ఉండాల్సినటువంటి ఒక అవసరము ప్రభుత్వానికి ఉన్నది.
ఐదు వేలు పదివేలతో ఆ కుటుంబాలు నిలబడతాయా?
నంబర్ టూ,
ఏ మధ్యలో నువ్వు మాట్లాడితే ఎవరు మాట్లాడరు. ఇక ఇక నువ్వు మధ్యలో మాట్లాడితే ఇక
సాబ్ ఒక నిమిషం మీరు ఆగండి,
అదే నేను నేను అడుగుతున్నా దానికి ప్రశ్న
డిబేట్ అవసరం లేదు. నీ వర్షన్ నువ్వు
నేను మాట్లాడతా, ఒక
చెప్పు.
మాట్లాడినావు, నీ వర్షన్ నువ్వు మాట్లాడినావు,
నిమిషం ఆగు. నువ్వు నీ గురించి నేను
అదే
మళ్ళా
మాట్లాడతా, ఆగు.
అదే నేను
మధ్యలో వస్తా అంటే
నేను
అడుగుతున్నా చెప్పు, వరదలు ఎక్కడ
మధ్యలో
టీఆర్ఎస్ గురించి
వచ్చినాయని
మధ్యలో వస్తే మాట్లాడతా
మాట్లాడతా, ఆగు.
నువ్వు కూడా అన్నావు కదా.
అంటే ఇది ఎక్కడి
నేను
ఒక నిమిషం రామ్మూర్తి గారు,
సంస్కారం?
మాట్లాడినంతసేపు నువ్వు విను, నువ్వు
రామ్మూర్తి గారు
ఇది ఎక్కడి సంస్కారం?
నేను మాట్లాడినంతసేపు
వరదలు ఎక్కడొచ్చినాయని
రామ్మూర్తి గారు వన్ సెకండ్
నువ్వు విను బాయ్
అన్నావు కదా
వన్ సెకండ్.
సాబ్, నువ్వు
నువ్వు.
అరే అసలు
మాట్లాడినా వింటా నేను.
వరదలు
అసలు
ఇవాళ hydra ఉన్నది,
వచ్చినాయి, జనాలు
అసలు దోసుకొని పోతా అంటే అసలు
hydra గురించి మాట్లాడుకుంటుంది
కొట్టుకపోయినారు, ప్రాణాలు
కాంగ్రెస్ లో నష్టాలు జరుగుతా అంటే
సేపు విను నువ్వు,
పోయినాయి,
మొత్తం
ఇప్పుడు ఒక్క నిమిషం ఒక్క నిమిషం
ఇంటికి
నీకే నీకు
దోపిడి దోపిడి దోపిడి
కంపెన్సేషన్
అర్థమవుతుంది కదా.
తయారైంది రాష్ట్రంలో.
వన్ సెకండ్. నందారెడ్డి గారు ఒక్క నిమిషం, నందారెడ్డి గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
hydra ఉన్నది అలా hydra ఎవరి కోసం అండి? గతంలో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఒక కలెక్టర్ను బలిపశువుని చేసినాడు.
నందారెడ్డి గారు నందారెడ్డి గారు నాకు మీ వర్షన్ అర్థమైంది.
ఈ రోజు నేను చెప్తున్నా కదా, రేవంత్ రెడ్డి అనేటటువంటి ఒక ముఖ్యమంత్రి రంగనాథును బలిపశువును చేసి అతన్ని ఇబ్బంది పెట్టేటటువంటి ఒక రోజులు ఖచ్చితంగా రాబోతున్నాయి.
Let's see, నిన్న కోర్టు కూడా అదే అన్నది కదా, పొలిటికల్ పొలిటికల్ బాస్లను పొలిటికల్ బాస్లను సాటిస్ఫై చేయడానికి కాదు.
మనం రాబోయే రోజుల్లో ఖచ్చితంగా చూస్తామనేటటువంటి ఒక విషయాన్ని నేను స్పష్టంగా చెప్తున్నా. ఒక విషయం మీరు చెప్తా వినండి.